మనం మన జీవితంలో లోటు లేకుండా మనం బ్రతకాలంటే మన చేతిలో ఉంది అన్న సంగతి మీకు తెలియజేస్తున్నా. దేవుని మీద వేయాల్సిన అవసరం లేదు. నీ కష్టమే, నీ సమస్య, నీ బాధే, నీ రోగమే, నీ ఇబ్బందే, నీకు చేతగానివి ఏంటో వాటిని వేయి. కానీ నీ వలన అయ్యేవి మాత్రం దేవుని మీద వేయకు. ఎందుకంటే మనం బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగునంటే దాని అర్థం ఏంటంటే, అంటే చేయగలిగినటువంటి స్థితి, స్థాయి, ఆరోగ్యము, ఆయుష్ ఉన్నా చేయకుండా నేను నమ్ముకున్నగా నాకు ఎందుకు చేయవు అని అనేవాడు బద్ధకస్తుడు. వాడికి చదువున్నా, బలమున్నా, పొలమున్నా, స్థలమున్నా, అందరూ ఉన్నా, అన్నీ ఉన్నా నిన్ను నమ్ముకున్నా కాబట్టి నువ్వు చెయ్యాలి అని గుడ్డిగా గాల్లో దీపం పెట్టేటువంటి స్వభావము కలిగి ఉన్న వారందరూ కూడా, వారు ఆడవారైనా మగవారైనా దరిద్రులైపోతారు. దరిద్రులు అనగా ఏమీ లేనివారుగా, ఎవరూ లేనివారుగా మిగిలిపోతారు. కనుక నీ భారము యెహోవా మీద మోపుము అంటే నీవు మోయగలిగిన భారము కాదు, నీవు మోయలేని భారము దేవుని మీద మోపితే నీకు విశ్రాంతినిస్తాడు, తన కాడినిస్తాడు. ఉత్తిగా పంపించడు. నా కాడి నువ్వు ఎప్పటి వరకు మోసిన భారము కంటే తేలికగా ఉంటుంది. తేలికగా ఉన్నంత మాత్రాన బరువు లేదంటారా? ఎంత తేలిగ్గా ఉన్నా అది కూడా ఎంతో కొంత బరువు కలిగి ఉంటుంది. కానీ దేవుడిచ్చేటువంటి ఆ బరువు నువ్వు మోయగలిగినంతగా ఉంటుంది. లేకపోతే ఆయన ఆ కాడి పెట్టకపోతే మన మూతికి చక్కం పెట్టేవారు ఎవరు కూడా ఉండరు. ఆయన ఆ కాడి పెట్టకపోతే మనం ఈ లోకంలో దేవునికి మహిమకరముగా జీవించలేము. కనుక మనం బద్ధకముగా పనిచేయటం మానాలి.